నేను లేని సమయంలో నీవు చాలా జాగ్రత్తగా ఉండాలి. యువరాజు భరతుని ముందు నా గురించి నా గుణాలు మాట్లాడవద్దు. రాజులకు తమ ముందు ఇతరులను పొగడటం సహించరు. కాబట్టి నీవు ఇక్కడ ఉన్నంత కాలం క్షేమంగా ఉంటావు. నేను లేని సమయములో నీవు వ్రతములు చేస్తూ ధైర్యంగా ఉండు. నా తండ్రిని గౌరవించటం మరిచిపోవద్దు. నా తల్లి కౌసల్యను ఓదారుస్తూ ఉండు. భరత శత్రుఘ్నుడు నీకు పుత్ర సమానులు కాబట్టి వారిని ఆదరించు. భరతుడి మీద ద్వేషము పెట్టుకోవద్దు. భరతుని ఒక రాజుగా గౌరవించు. ఈ పదునాలుగు సంవత్సరాలు నీవు అయోధ్యలో ఉండు. నిన్ను విడిచిపోతున్నాను అని బాధపడకు. నీవు ధైర్యంగా ఉండు, నన్ను సంతోషంగా అరణ్యములకు సాగనంపు అని రాముడు చెప్పాడంతే. అలా రాముని నోటి వెంట విన్న సీతకు వెంటనే కోపం వచ్చింది. ఏంటండి మీరు మాట్లాడేది? నాకు ఏమర్థం కావటంలేదు. హాస్యానికి అంటున్నారా లేక ఆట పట్టిస్తున్నారా? దేనికైనా హద్దు ఉండాలి కదా. మీరు అనవలసిన మాటలేనా? ఒకవేళ అరణ్యముకు వెళ్లాల్సి వస్తే మీరు మాత్రమే పోవడం ఏంటి? తల్లి, తండ్రి, సోదరులు, పుత్రులు, కోడళ్లు వారి వారి పూర్వజన్మ కర్మలను బంధాల రూపంలో మాత్రమే అనుభవిస్తారు. కాని భార్య అలా కాదు కదా. భర్త చేసిన పుణ్యములో కాని పాపములోనూ భాగం పంచుకుంటుంది. అది ధర్మం, దానిని ఎవరూ కాదనలేరు. మామగారు తమరిని అరణ్యముకు వెళ్ళమంటే నన్ను కూడా వెళ్ళమన్నట్టే కదా. మళ్లీ వేరుగా చెప్పాలా? భార్యకు భర్తతో పాటు ఎక్కడికైనా వెళ్లే హక్కు ఉంది. ఇహములో కాని పరములో కాని భర్త ఒక్కడే భార్యకు ఉత్తమ గతులు కల్పించగలడు. అది అడవైన అంతఃపురము అయినా కాని మీరు అరణ్యములో వెళ్తుంటే ముందు నేను నడుస్తూ ముళ్ళు రాళ్లు లేకుండా చేస్తాను. కాబట్టి నన్ను కూడా అరణ్యముకు తీసుకువెళ్ళండి. నా వల్ల మీకు ఎలాంటి కష్టమూ కలగకుండా చూసుకుంటాను. నాథా, నేను అంతఃపురములో ఉన్నా అరణ్యములో ఉన్నా కూడా నా భర్తయే నా లోకము, మరే సుఖాలు భోగాలు నాకు అవసరం లేదు. ఈ విషయాలు నా తల్లిదండ్రులు ఇది వరకే చెప్పారు. నాకు ఎవరూ చెప్పనవసరం లేదు. మీరు వెళ్లే ప్రదేశము క్రూరమృగములతో నిండి ఉన్నా పుట్టింటిలో ఉన్నట్టే మిమ్మల్ని సేవించుకుంటూ బ్రహ్మచర్యము పాటిస్తూ అడవులలో స్వేచ్ఛగా విహరిస్తాను. మీతో పాటే ఫలములు కందమూలాలు తింటూ ఉంటాను.